నమస్తే, welcome to SURYA NEWS. నేను శంకరి.
అక్రమ సారా బట్టీలపై మెరుపు దాడులు నిర్వహించిన ఎస్ఐ సుధాకర్. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం పెదకొండేపూడి గ్రామ పరిసర కొండ ప్రాంతంలో అక్రమంగా కల్తీ నాటు సారా నిర్వహిస్తున్నారన్న సమాచారంతో దాడులు నిర్వహించగా అప్పటికే ఆ వ్యక్తులు తప్పించుకున్నారని, ఆ ప్రాంతం నందు ఉన్న 80 లీటర్ల నాటుసారా సీజ్ చేయడం జరిగిందని, సారా తయారీకి ఉపయోగించి 800 లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేయడం జరిగిందని ఎస్ఐ వై సుధాకర్ మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటువంటి కల్తీ నాటుసారా సేవించడం వలన ప్రాణాలకు ముప్పు కలుగుతుందని, తద్వారా కుటుంబాలు చిన్నాభిన్నం అవుతాయని అన్నారు. గంజాయి రవాణా, కోడిపందాలు, నాటుసారా రవాణా, తయారీ, అమ్మకాలు, జూదం వంటి అసాంఘిక చట్టవ్యతిరేక కార్యకలాపాలు ఎవరు నిర్వహించినా వీటిని అరికట్టే దిశగా 9440904832 ఈ ఫోన్ నెంబర్కి తెలియజేయాలని మండల ప్రజలకు ఎస్ఐ వై సుధాకర్ సూచించారు. కార్తీక మాసంలో స్నానాలు ఆచరించేవారు, క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకునేవారు తగిన జాగ్రత్తలతో సామాజిక దూరం పాటిస్తూ మాస్కులు ధరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రాజమండ్రి అర్బన్ జిల్లా నార్త్ జోన్ పరిధిలో సీతానగరం ఎస్ఐగా సుధాకర్ అని నేను పనిచేస్తున్నాను. ఈరోజు నాకు రాబడిన సమాచారం మేర సీతానగరం మండలం పెదకొండేపూడి గ్రామ శివారు కొండ కింద ఇద్దరు వ్యక్తులు నాటుసారా తయారు చేస్తున్నారు, కల్తీ సారా అనే సమాచారం రావడంతో మేము రైడ్ చేయడం జరిగింది మా సిబ్బందితో. మేము వెళ్ళేసరికి అక్కడ కాశీ వాళ్ళు ఇద్దరు పారిపోయారు. అక్కడి నుంచి మేము ఒక 80 లీటర్ల కాసిన సారాని, అలాగే ఒక 800 లీటర్ల బెల్లపు ఊటని ధ్వంసం చేసి నాటుసారాన్ని తీసుకొచ్చి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ నాటుసారా అనేది ప్రజారోగ్యానికి చాలా ఇబ్బంది పెట్టే విషయం ఇది. దీన్ని తాగే రీసెంట్గా అనపర్తిలో కూడా ఒక 8 మంది దాకా చనిపోవడం జరిగింది. ఈ కల్తీ సారాని ఎవరూ కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఈ వ్యాపారాన్ని ఎవరూ కూడా దందాకింద చేసుకోకూడదు. అలా ఎవరైనా చేస్తే, వ్యాపారం చేసినా, అమ్మినా, ఎక్కడైనా బట్టి పెట్టి తయారు చేసినా మా దృష్టికి తీసుకురాగలరు. ఇలా కల్తీ సారా అమ్మే వాళ్ళనైతే ఇంతకుముందు కొన్ని కేసులు రిజిస్టర్ చేసాం. అమ్మిన వాళ్ళు తిరిగి మళ్ళీ అమ్మితే వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. అప్పుడు వినకపోతే వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టడం జరుగుతుంది. పీడీ యాక్ట్లు పెట్టినా వాళ్ళు వినకపోతే కలెక్టర్ గారి పర్మిషన్తో జిల్లా బహిష్కరణ కూడా చేసే ఏర్పాటు జరుగుతుంది. వాళ్ళ మీద గవర్నమెంట్ ఎంత సీరియస్ తీసుకుంటుందంటే, ఇంతకుముందు దీనికి శిక్ష అనేది ఓన్లీ స్టేషన్ బెయిల్ ఉండేది. ఇప్పుడు అలా కాకుండా వాళ్ళకి 8 సంవత్సరాలు శిక్ష పడేలా చట్టాన్ని సవరించిందండి.
సో ప్రజలందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కల్తీ సారా వ్యాపారం అనేది మన రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగకుండా చూడాలంటే పబ్లిక్ సహకారం మాకు అవసరం. ఎందుకంటే పబ్లిక్ సహకారం లేనిసేపు పోలీసు వ్యవస్థ లేదంటే ఎక్సైజ్ వ్యవస్థ ఎస్ఈబీనో ఏం చేయలేదండి. పబ్లిక్ సహకారం, వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్, వాళ్ళు దాన్ని అరికట్టాలనే ప్రజల్లో ఒక ఇది వచ్చినప్పుడు మాత్రమే మనం దాన్ని అరికట్టగలం. సో మా సీతానగరం మండల ప్రజలందరూ కూడా సహకరించి అటువంటి సమాచారం ఉంటే పోలీస్ స్టేషన్కి కానీ నాకు కానీ తెలియజేయగలని తెలుపుకుంటున్నాను. నా నెంబర్ వచ్చి 9440904832. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, నా నెంబరు 9440904832. సారా, నాటు సారా అవనండి, కల్తీ సారా అక్రమ రవాణా కానీ, తయారు చేయడం కానీ, అమ్మకం కానీ ఎక్కడ జరిగినా కూడా నాకు తెలియపరిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే ఈ కరోనా సందర్భంగా మళ్ళీ సెకండ్ వేవ్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు. రాబోయే కార్తీక మాసం నడుస్తుంది, పుణ్య స్నానాలు అవి ఉంటాయి, గుళ్ళకి వెళ్తుంటారు. అందరూ కూడా మాస్కులు ధరించి దూరాన్ని పాటించి కరోనా కోవిడ్ రూల్స్ అన్ని పాటిస్తూ పండుగలు జరుపుకోవాలని. అలాగే క్రిస్మస్ వస్తుంది December 25, చర్చిల్లో కూడా కొంచెం దూరం దూరం కూర్చుంటూ సామాజిక దూరం పాటిస్తూ మాస్క్ ధరిస్తూ మనమే కాక మన కుటుంబాన్ని సురక్షితంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. మండల ప్రజలందరికీ ఇది నా విజ్ఞప్తిగా తెలియజేసుకుంటున్నాను.
ఇవి ఇప్పటి వరకున్న బులెటిన్ అప్డేట్స్. తిరిగి మళ్ళీ ప్రసారమయ్యే సూర్య న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.